హాయ్ అండి అందరికీ, Apple Mango Telugu channel స్వాగతం. నేను ఉషశ్రీని. అందరూ బాగున్నారా? మళ్ళీ గ్యాప్ ఇచ్చేసాను, ఇది ఒక అలవాటు అయిపోయింది కదా నాకు. ఏం చేయనండి, పిల్లలకి ఎగ్జామ్స్ అవుతున్నాయి, ఆల్టర్నేటివ్ డేస్లో ఇంట్లోనే ఉంటున్నారు, వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. అలాగే సాంగ్స్ కాంపిటీషన్స్ కూడా ఈ మధ్య అవుతున్నాయి కనుక వాటికి కూడా ప్రిపేర్ అవుతున్నారు. సో నేను గంటల గంటలు వాయిస్ చెప్తూ కూర్చుంటే వాళ్ళకి ఇబ్బంది పెట్టిందని అవుతాను కదండి, అందుకని గ్యాప్ ఇచ్చాను అనమాట. ఈ మధ్య అంతా నేను గార్డెన్ వీడియోస్ చేసి రెసిపీస్ తగ్గించేసాను. కానీ బ్రహ్మాండమైన ఆవకాయతో మీ ముందుకు వచ్చానండి. ఏ ఆవకాయ అనుకున్నారు? మా ఉత్తరాంధ్ర స్పెషల్ బెల్లపు ఎండు ఆవకాయ. నేను ఇదివరకే కారంవి, తీపివి ఆవకాయలు, అలాగే మాగాయలు, కూర మాగాయలు కూడా పెట్టాను. వాటి లింక్స్ని నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, చెక్ చేయండి. మా ఉత్తరాంధ్ర స్పెషల్ తీపి ఆవకాయ ఉంది కదండి, అది కూడా ఎండు ఆవకాయ. సింపుల్ మెథడ్లో ఎలా చేయాలనేది చూపించాను, దానికి మంచి రెస్పాన్స్ వస్తున్నదండి. యాక్చువల్గా ట్రెడిషనల్ పద్ధతిలో అది చేస్తారనమాట. అదొకటి ఎందుకు వెళితే ఆ ట్రెడిషనల్ పద్ధతిలో కూడా ఆవకాయ చేసి చూపించేసాను అనుకోండి, మొత్తం ఆవకాయ సిరీస్ చేసేసినట్టు అయిపోతుంది కదా. అందుకని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అలాగే 25 కాయలకి కొలతలు అడుగుతున్నారు తీపి ఆవకాయకి, అవి కూడా చెబుతానండి. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని కంప్లీట్గా చూడండి. మీ అందరికీ తెలుసు కదా, నేను ఏది చెప్పినా చక్కగా క్లియర్గా అర్థమైనట్టు చెప్తాను. కొంచెం లెంగ్తీ అయినా ఓపికగా చూడండి. ఇంట్రెస్ట్ లేదనుకునే వాళ్ళు ఇక్కడే స్కిప్ చేసేయండి. నేను చూపించే ఆవకాయ పద్ధతి కంప్లీట్గా చిన్నప్పుడు మా అమ్మగారు ఎలా చేసేవాళ్ళు అనేది మాత్రమే చూపిస్తున్నానండి. vizianagaram దగ్గరలో ఒక చిన్న పల్లెటూరు అనమాట మా అమ్మ వాళ్ళది పుట్టినిల్లు, అలాగే మా నాన్నగారు శ్రీకాకుళం. సో కంప్లీట్గా మాది ఉత్తరాంధ్ర స్టైలే ఉంటుంది. ఎందుకు ఇది చెప్తున్నానంటే చాలామంది కేజీల్లో చెప్పండి, కేజీలో చెప్పండి అంటున్నారు. మాకు ఆ కేజీల్లో అన్నది తెలియనే తెలియదండి, మాకు కాయలు లెక్కనే. అలాగే ఇక్కడ కలెక్టర్ కాయలని తీపి ఆవకాయకి బాగుంటాయి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూసారా, ఈ బేసిన్లో ఉన్నవి కలెక్టర్ కాయలు అనమాట. ఇవి తీపి ఆవకాయకి చాలా బాగుంటాయి, ఎందుకంటే మరీ పులుపుగా ఉండకుండా ఉంటాయి. ఒక్కొక్క సందర్భంలో అంటే ఇవి దొరకలేదు అనుకునేటప్పుడు బంగిని పిల్లకాయలతో కూడా పెట్టవచ్చండి. నేను కూడా పెట్టాను. కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆవకాయ అంతా బాగానే ఉంటుంది, కానీ కలెక్టర్ కాయలతో చేసినంత జ్యూసీ అనేది లేకుండా కొంచెం డ్రైగా అనిపించింది నాకు. అది ఒకే ఒకసారి పెట్టాను కనుక నేను అంత క్లియర్గా చెప్పలేను, ఇంకోసారి పెడితే నాకు ఐడియా వస్తుంది. కానీ బంగిని పిల్ల కాయలతో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ముందు మామిడికాయలు తెచ్చుకున్న తర్వాత కొంచెం ఫ్రెష్గా ఉన్నవి తీసుకోండి. తర్వాత వీటికి మందులు చాలా కొడతారు కనుక ఉప్పు నీళ్ళలో ఒక అరగంట సేపు నానబెట్టిన తర్వాత కొత్త పీచుతోటి ఈ మామిడికాయ మొత్తాన్ని రబ్ చేసి చెయ్యండి. చాదస్తం అనుకోవచ్చు, కానీ మామిడికాయ పైన ఒక తెల్లటి పూతలా ఉంటుంది. మనం తొక్క తీయకుండా ఆవకాయ చేసుకుంటాం కదండి, కనుక మీరు ఒక్కసారి ఆ ప్లాస్టిక్ పీచుతో రుద్దుకున్నారనుకోండి, ఆ వైట్ పూత అనేది పోతుంది అనమాట. మన కడుపులోకి వెళ్లకుండా అది పోతుంది కదా. ఆ విధంగా చేసుకున్న తర్వాత 2-3 సార్లు కడిగేసిన తర్వాత కొంచెం ఆరబెట్టేయండి. ఎండలో కాదు, మామూలుగా ఆరబెట్టేసి క్లాత్తో శుభ్రంగా నీట్గా తుడిచేయాలి. ఇప్పుడు ఒక మామిడికాయని 4 ముక్కలుగా చేసుకోవాలి. 4 ముక్కలుగా కూడా టెంక వచ్చినట్టుగా కట్ చేసుకోవాలి కరెక్ట్గాను. ఆ జీడి తీసేయాలి. జీడి కిందన టెంక పైన పల్చటిగా ఒక పొర ఉంటుంది, ఉల్లి పొరలాడితే అది కూడా తీసేయాలన్నమాట. మనం తింటున్నప్పుడు అది గొంతుకు అడ్డు వస్తుంది కనుక అవి కూడా ఓపికగా తీసేయాలి. ఈ జీడి కూడా చాలా మంచిదటండి. చిన్నప్పుడు మా నాన్నగారు ఆయుర్వేదిక్ మందులు తయారు చేసినప్పుడు ఈ జీడులని దాచి తయారు చేస్తుండేవాళ్ళు. ఇలా అన్ని మామిడి ముక్కలకి జీళ్ళు ర్యాపర్స్ తీసిన తర్వాత శుభ్రమైన గుడ్డతో చక్కగా మొత్తం తుడిచి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను.
ఈ ఆవకాయ ప్రాసెస్ అంతా కూడా నేను స్టీల్ వాటిలో చేసుకుంటానండి. అంటే 2-3 రోజులు మనం కలుపుకొని అన్ని చేసుకుంటాం కదా, ఆ తర్వాత పెర్మనెంట్గా స్టోర్ చేసుకునేటప్పుడు మాత్రం జాడీలో చేస్తాను, కానీ ప్లాస్టిక్ వాటిలో కలపను అనమాట. అయితే కొలతలు మాత్రం 25 మామిడికాయలకే చెప్తానండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ కొలతలు అనేది ఇగ్నోర్ చేసేయండి, దీనికి కారణం నేను లాస్ట్లో చెప్తాను. 25 కాయల తీపి ఆవకాయకి లెక్కలు చెప్తాను. కేజీ ఆవపిండి, 3 పావులు కారం, అర కేజీ ఉప్పు. ఆ బెల్లం మనకి ప్రిజర్వేటివ్గా ఉంటుంది, అలాగే ఎండబెడుతున్నాం కనుక అస్సలు పాడవదండి, ఉప్పు ఎక్కువగా పట్టదనమాట. అయినా కూడా 3 రోజుల నాడు మనం కలుపుతాం కదండి, ఈ బెల్లం కరుగుతుంది కదా, అప్పుడు ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు తగ్గితే అప్పుడు కావాలంటే కలుపుకోవచ్చు కొద్దిగా. అలాగే నూనె కూడాను కేజీ సరిపోతుందండి, ఎందుకంటే మనం కారం ఆవకాయ మాగాయిలాగా నూనె తేలక్కర్లేదు దీనికి. చెప్పాను కదా బెల్లమే ప్రిజర్వేటివ్గా ఉంటుందన్నమాట, కనుక కేజీ సరిపోతుంది. అది కూడా నువ్వుల నూనె చాలా బాగుంటుంది. చారెడు మెంతులు, కొద్దిగా పసుపు. ఇక బెల్లం అంటారా, మరి విపరీతమైన బెల్లం తినము, తగు మాత్రంగా తింటాం అనుకునే వాళ్ళు ఉంటే కేజీ బెల్లం సరిపోతుందండి. అలా కాదు చక్కగా మాకు తీపి ఆవకాయ అంటే తీపిగానే ఉండాలనుకుంటే ఖచ్చితంగా 2 కేజీలు వేసేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. షుగర్ వాళ్ళు తినొచ్చని నన్ను అడగండి, తినకూడదు కదండి, ఇంక నేనేం చెప్తాను. ఇప్పుడు నేను ఆవపిండి, కారం, ఉప్పు వేసుకున్నాను. బెల్లం నా దగ్గర తక్కువగా ఉంది, మళ్ళీ నేను కలుపుకుంటానండి. పక్కా కొలతలతో పాటు కొన్ని తక్కువైనప్పుడు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో కూడా ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ బెల్లం తగ్గింది కదా, నేను ఎప్పుడు కలుపుకుంటాను అనేది కూడా మీరు చూద్దరు. మెంతి పిండి కన్నా మెంతులు వేసుకుంటే చక్కగా నాని పుల్లగా చాలా బాగుంటాయి అనమాట, ఉబ్బుతాయి అవి. వెల్లుల్లిపాయలు కావాలంటే వేసుకోవచ్చు, ఇందులో అయితే మాత్రం వెల్లుల్లిపాయలు వేయలేదు. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్నాను కదండి, వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయలని వీటిని గుచ్చెత్తాలన్నమాట. అయితే నాకు ఇందులో కన్వీనియంట్గా లేదు కనుక ఒక బేసిన్లో వేసుకుంటున్నాను. ఈ బేసిన్లోని ఈ మామిడికాయ ముక్కలతో పాటు 2 క్యాన్లలో సర్దుకుంటున్నాను. ఇలాగ క్యాన్లో సర్దుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా నూనె వేసుకుంటున్నానండి. కేజీ కూడా ఏం వేసి కొద్దిగా నూనె వేస్తాను. ఇది నువ్వుల నూనె, గానుగ నూనె అనమాట. మళ్ళీ జాడీలో పెట్టుకుంటాం చూసారు ఆవకాయ, అప్పుడు మళ్ళీ నూనె కలుపుకోవాలి. మొత్తం అంతా కలపకపోయినా ఇలా నూనె వేసి మూతలు పెట్టేసామనుకోండి తెల్లారిసరికల్లా దిగిపోతుంది. మీకే చూపిస్తాను. ప్లానింగ్ లేకుండా సడన్గా ఎవరో ఇచ్చారని మామిడికాయలు ఇంటికి తెచ్చారనుకోండి, ఇలాగే ఉంటుందన్నమాట. హడావుడి హడావుడిగా అన్ని ఆవకాయలు ఒకేసారి పెట్టడం జరిగిందనమాట. అందుకని పళ్ళాలు ఏవి ఖాళీ లేవు, అందుకే ఈ క్యాన్లో పెట్టేసి మూత పెట్టేసా. చూసారు కదా, రాత్రి వేసుకున్న ముక్కలు మర్నాడు ఉదయంకి ఎంత చక్కగా కింద దిగాయి. ఇప్పుడు ప్లేట్లో వేసుకుని మొత్తం అంతా కలిపి మళ్ళీ ఆ క్యాన్లో పెట్టి మూత పెట్టేస్తున్నాను. 2 డేస్కి చక్కగా ఈ ఉప్పు, పులుపు, బెల్లం కరిగి చక్కగా జ్యూస్ వస్తుందన్నమాట. మీరే చూడండి ఎంత జ్యూస్ వస్తుందో. కొలతలు పర్ఫెక్ట్గా చెప్తున్నాము, దాని ప్రకారమే చేయొచ్చు. కానీ వ్యక్తిగతంగా మీ పర్సనల్ టేస్ట్ అనేది మీకు వేరే ఉంటుంది. అంటే మీరు ఎక్కువ పులుపు తినచ్చు, ఎక్కువగా కారం తినచ్చు, దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పినవైతే పక్కాగా కరెక్ట్గా ఉంటాయి అనమాట. బెల్లం కూడా 2 కేజీలు వద్దు అనుకున్నప్పుడు కొంచెం తగ్గించుకోండి, అంటే 1.5 కేజీ అలా పెట్టుకోవచ్చు అనమాట. మన్నాడు కలిపి క్యాన్లోకి ఎత్తిన తర్వాత 3 రోజుల నాడు చూసారు కదా ఎంత జ్యూసీగా వచ్చిందో. దీన్ని ఇప్పుడు ఒక పెద్ద బేసన్లో వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ముక్కలకి ఊటని కంప్లీట్గా తుడిచి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంతకుముందు ఈజీ ప్రాసెస్ మీకు ఏం చెప్పాను, ముందే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కొంచెం పిండినట్టుగా చేసి పెట్టుకున్నాం కదా. ఇది యాక్చువల్ పద్ధతి అనమాట, పూర్వం నుంచి చేసుకునే పద్ధతి. ఈ మామిడికాయ ముక్కలకు ఉన్న ఆవకాయ ఊటని శుభ్రంగా తుడిచి ప్లేట్లలో పెట్టుకోవాలి. వెల్లకిలా 2 రోజులు, అలాగే వాటిని బోర్లించి 2 రోజులు, అలా 4 రోజులు పెట్టుకోవాలి. ఈ మిగిలిన ఓటు ఉంటుంది కదండి, ఊటను కూడా మనం ఎండబెట్టుకోవాలన్నమాట. అయితే ఇందాక మీకు ఒక విషయం చెప్పాను చూసారా, ఇప్పుడు నేను వేస్తున్న ఇంగ్రీడియంట్స్ కొలతల గురించి ఇగ్నోర్ చేయండి అని ఎందుకో చెప్తాను అసలు విషయం. ఈ ఏడాది నేను ఆవకాయలు ఏమి పెట్టలేదండి. గత ఏడాది బోల్డ్ ఆవకాయలు పెట్టాను అనమాట. అప్పుడు నేను వాయిస్ ఇవ్వడానికి చాలా లేట్ అయిపోయి వర్షాలు కూడా మొదలైపోయాయి. ఇంకా ఇప్పుడు ఆవకాయ వీడియో ఎందుకు పెట్టడం అని చెప్పి నేను పెట్టలేదు. ఇప్పుడు చాలామంది డౌట్స్ అడుగుతున్నారు, లాస్ట్ ఇయర్ వీడియో కూడా ఉంది ట్రెడిషనల్ పద్ధతిలో కదా అని చెప్పి ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చి ఈ వీడియో పెడుతున్నాను. గత ఏడాది ఏంటంటే మామిడికాయలు మా వారికి ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారని చాలా ఎక్కువ తెచ్చారు. అలాగే కొంచెం నేను ఎక్కువగానే పెట్టానండి, ఎందుకంటే కొంచెం నేను ఇవ్వాలి కూడా అనమాట కొంతమందికి. అందుకని ఆవకాయలు కొంచెం ఎక్కువ రకాలు చేసి పెట్టాను. మాగాయ ఏంటి, ఆవకాయ ఏంటి, చాలా రకాలు చేసి పెట్టాను. సో అదే ఉండిపోయింది ఆవకాయ అనేది. కనుక ఈ ఏడాది అయితే నేను పెట్టలేదు. కేవలం ఒక 6 కాయలతో కొంచెం కారం మాగాయ పెడతాను, అలాగే మామిడి ఒరుగులు చేస్తాను తప్ప ఈ ఏడాది ఇంకే ఆవకాయలు పెట్టాను అనమాట. అందులోకి ఇంట్లో పనులు, ఈ ఎండలకి గార్డెన్ వర్క్ ఒకటి ఉంది కదండి, బాగా అలసిపోతున్నాను. గత ఏడాది ఆవకాయలు కూడా ఉన్నాయి. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే ఇది గత ఏడాది ఆవకాయ కదండి. ఈ ఆవకాయ ఏంటంటే ఒకసారి నేను కోలంగోవుతో తీపి ఆవకాయ పెట్టా. పిల్లలకి బెల్లపు ఆవకాయ చాలా ఇష్టం, ఎండు ఆవకాయ అనమాట. సో కోలంగోవుతో పెట్టాను. అలాగే ఇంకోసారి బంగిని పిల్ల కాయలు వస్తే వాటితో కూడా పెట్టాను అనమాట. అప్పుడు 10 కాయలు ఒకసారి, 15 కాయలు ఇంకోసారి అలా పెట్టాను అనమాట. ఒకసారి రెసిపీలోకి వెళ్తాం ఉండండి. ఇందాకలా బెల్లం తగ్గింది కలుపుకుంటానని చెప్పాను కదండి, ఇదనమాట టైం. ఆవకాయ పెట్టిన 3 రోజుల నాడు బెల్లం అంతా కరిగి మనకి ఊట తయారవుతుంది కదండి, అప్పుడు టేస్ట్ చూడాలన్నమాట. ఉప్పు తగ్గితే ఉప్పు కలుపుకోవాలి. ఇందాక నాకు బెల్లం తగ్గింది అని చెప్పాను కదండి, బెల్లం తురిమి కలుపుకుంటున్నాను. చక్కగా ఎండబెట్టేస్తే ఈ బెల్లం కరిగిపోతుంది కదా. ఇప్పుడు అన్నింటినీ ఎండలో పెట్టుకోవాలి. అన్నిటికీ దోమతెర కంపల్సరీ అండి. ఇప్పుడు మళ్ళీ గత ఏడాది ఆవకాయ గురించి మాట్లాడుకుందాం. ఇందాక నేను వేస్తున్న ఇంగ్రీడియంట్స్ని పట్టించుకోకండి అని చెప్పడానికి కారణం అదనమాట. 25 కాయలకి మీరు అందరూ లెక్క అడిగారు కనుక స్పష్టంగా చెప్పాను, మధ్యలో రాసి పెట్టాను, అలాగే నేను డిస్క్రిప్షన్లో కూడా రాస్తానండి. సో మీకు ఇక డౌట్ రాదు. 25 కాయలకు లెక్క చెప్పాను కనుక కాయలు పెంచుకుంటే ఈ ఇంగ్రీడియంట్స్ని పెంచుకోండి, 25 కాయల కన్నా తక్కువ పెట్టుకుంటే దానికన్నా తక్కువ మోతాదులో మిగతావన్నీ కలుపుకోండి. ఇంకా పదే పదే డౌట్స్ అడుగుతుంటే ప్రతి ఒక్కరికి నేను చెప్పడం కష్టం అవుతుంది కనుక ఇంత క్లియర్గా చెప్తున్నాను అనమాట. మామిడికాయ ముక్కలు 2 రోజులు వెల్లకిలా, 2 రోజులు బోర్లించి పెట్టి ఆ 4 రోజులు కూడాను మనం ఊట కూడా పెట్టుకోవాలండి. ఊట చక్కగా థిక్గా వచ్చి ఒక జెల్లీలా ఫామ్ అవుతుంది. ముక్క ఎండాలి కానీ మరీ ఎక్కువ కొర్రులాగా అయిపోకూడదు అనమాట. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, చక్కగా ఎండిపోయి చూసారా. ఇప్పుడు వీటిని ముక్కలుగా మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఊట ఉంది కదండి, ఈ ఊటలో మనం ఎండిపోయిన మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకున్నాం కదా, ఈ ముక్కలన్నీ వేసేయాలన్నమాట. వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడున్న ఎండలకైతే ఒక రోజు సరిపోతుంది, లేదంటే 2 రోజులు ఎండ పెట్టుకోవాలి. చక్కగా ఇలా ఎండబెట్టిన తర్వాత ఈ ఆవకాయని మనం స్టోర్ చేసుకుందుకు సిద్ధంగా ఉందన్నమాట. ఇప్పుడు స్టోర్ చేసినప్పుడు ఇలా పొడిగా చేసుకున్న ఈ జాడీలోకి కొద్దిగా నూనె వేసుకోవాలి. ఈ నూనె పచ్చి నూనెనండి. మాగాయకి మాత్రమే మనం కాచి చల్లార్చిన ఇంగువ నూనె వేసుకుంటాం, ఆవకాయకి మాత్రం పచ్చి నూనె వేస్తాం.
మనం ఆవకాయ వేసుకునేలోగా ఆ జాడీ మొత్తం మీద నూనెని స్ప్రెడ్ చేయాలన్నమాట. స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ ఆవకాయలో కూడా కొద్దిగా నేను నూనె వేసుకుంటున్నాను. ఆల్రెడీ కొద్దిగా వేసాను కదండి, ఆ కేజీ గానుగ నూనె నువ్వుల నూనె ఉందని దాంట్లోని నూనె కొంచెం వేసుకుంటున్నాను. ఈ ఆవకాయని ఈ జాడీలో పెట్టేస్తున్నాను. మూత పెట్టి వాసన కట్టేస్తే ఇది వెంటనే తినడానికి అవ్వదండి, బాగా నానాలన్నమాట. మొత్తానికైతే మన తీపి ఆవకాయ ట్రెడిషనల్ పద్ధతిలో ఈ ఆవకాయ కూడా పెట్టేశాను. సో మన ఆవకాయలో ఉన్న వెరైటీస్ అన్నీ చేశాను. అంటే నువ్వుల ఆవకాయ, పెసరపప్పు ఆవకాయ అవి చేయలేదు. అవన్నీ ఏంటంటే టెంపరీ ఆవకాయలు. పెర్మనెంట్గా ఏళ్ల తరబడి నిల్వ ఉండే అన్ని ఆవకాయలు, మాగాయలు, కూర మాగాయలు అన్నీ పెట్టేశాను. ఇంకా మీకు ఏమైనా డౌట్లు వస్తే వీడియో మొత్తం చూసిన తర్వాత నన్ను కామెంట్ చేయండి, నేను ఆన్సర్ ఇస్తాను. కామెంట్ బాక్స్లో ఇంత వివరణ రాయడం కష్టం కనుక నేను వీడియోలోనే అన్నీ ఇచ్చేస్తున్నాను అనమాట. పెద్ద వీడియో అయినా పర్వాలేదని చూడండి, ఏం పర్వాలేదు. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.